న్యూఢిల్లీ ఎస్సీ వర్గీకరణ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి మార్చుకోవాలి. గోళ్ల అరుణ్ కుమార్, మాల మహానాడు జాతీయ అధ్యక్షులు. ఈరోజు దేశ రాజధాని ఢిల్లీలోని జంతర్ మంతర్లో ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ నిరసన ధర్నా కార్యక్రమాన్ని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ ఆధ్వర్యంలో నిర్వహించగా ముఖ్య అతిథిగా విచ్చేసిన జాతీయ అధ్యక్షులు గోళ్ల అరుణ్ కుమార్ మాట్లాడుతూ, దేశంలో ఎస్సీలను అణగదొక్కే కుట్ర అన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నాయని, వాటిలో ప్రధానంగా ఎస్సీలను విభజిస్తూ తమ ఓటు బ్యాంకు రాజకీయాలను ప్రదర్శిస్తున్న పార్టీలకు త్వరలో బుద్ధి చెబుతామని, ఎస్సీల రిజర్వేషన్ శాతాన్ని పదిహేను నుండి ఇరవై శాతానికి పెంచాలని, ప్రైవేటు రంగాల్లో రిజర్వేషన్స్ కల్పించాలని, ప్రభుత్వ రంగ విశ్వవిద్యాలయాలలో బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలని, జ్యుడిషియల్ వ్యవస్థలో రిజర్వేషన్లు అమలు చేయాలని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ఫార్టీ వన్ నోటీసులు ఇవ్వకుండా చట్టాన్ని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని, ఎలాంటి ఎన్నో దళిత ఉమ్మడి సమస్యలను వదిలేసి ఎస్సీ వర్గీకరణ పేరిట మాల మాదిగల మధ్య ఎప్పుడూ కలవలేని అవాంతరాలు ఏర్పాటు చేయడం సరైన పద్ధతి కాదని, ఈ విషయాలపై పార్లమెంటులో ప్రతి పార్లమెంటు సభ్యుడు మాట్లాడాలని, ధర్నా అనంతరం పార్లమెంటు సభ్యులను కేంద్ర మంత్రులను కలిసి వినతి పత్రాలు అందజేస్తామని, త్వరితగతిన కులగణన చేసి మాలల జనాభా ఎంతో ఈ సమాజానికి చెప్పాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వంపై ఉందని అన్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో మాల మహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్, తెలంగాణ నుండి మాల మహానాడు ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షులు పసుల రామ్మూర్తి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వెంటపల్లి జాన్ మార్క్, రాష్ట్ర ఉపాధ్యక్షులు గోగులమూడి రాజు, రాష్ట్ర కార్యదర్శి మిట్టా సునీత, భారత జాతీయ దళిత క్రైస్తవుల ఫోరం నాయకులు ప్రసాద్, గిద్దల శ్రీనివాసనాయుడు, రొంపిచర్ల క్రిస్టియన్ అమ్మ, పల్నాడు జిల్లా సోషల్ మీడియా ఇన్ఛార్జి గోదా బాలా, కీర్తిపాటి వెంకటేశ్వర్లు, చింతమళ్ళ శ్రీనివాసరావు, బొంతు రాజామణి, పగిడిపల్లి విజయ్, జంగా సీతయ్య, గోదా నీలాంబరం, జర్రిపోతుల లోకేష్, నూకతోటి కిషోర్, పిట్టా అర్జున్, రాయున చిన్న, పెనుమాల రమేష్, శ్రీనివాసులు, కొమ్మతోటి సుధాకర్, గ్యారీ సౌరి, కృష్ణా జిల్లా మాల మహానాడు యూత్ అధ్యక్షుడు స్టీవెన్సన్, నేలపాటి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఢిల్లీ జంతర్ మంతర్ నందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ఆర్టికల్స్ని అణిచివేసే విధంగా, రాజ్యాంగాన్ని త్రొక్కే విధంగా ఎస్సీల్లో ఉండబడినటువంటి యాభై తొమ్మిది ఉపకులాల్లో ప్రధానంగా మాలామాదిగా రెల్లీల్ని ఏబిసిడీలుగా, గతంలో ప్రస్తుతం ఏబిసిలుగా వర్గీకరించినటువంటి తీరుని మాలమహానాడు రెండు తెలుగు రాష్ట్రాల నుండి ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే అన్నదమ్ములుగా ఉండబడినటువంటి మాలామాదిగలకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు రాజ్యాంగంలో కల్పించినటువంటి రిజర్వేషన్ని నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడి గడుస్తున్న అమలు చేయడంలో పూర్తి స్థాయి వైఫల్యం చెందినటువంటి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాలు నేడు ఉన్న రిజర్వేషన్ని విభజిస్తూ కులాల మధ్య చిచ్చు పెట్టేటటువంటి వైఖరిని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం మానుకోకపోతే ఖచ్చితంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజాస్వామ్యవాదులు, అంబేద్కర్ వాదులు, మాలలు పెద్ద ఎత్తున తిరగబడతారు. మీ ప్రభుత్వాలను కూకటి వేలతో బెదిరించేటటువంటి రోజులు దగ్గర ఉన్నాయి. నేడు జంతర్ మంతర్లో జరుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి నిరసన ధర్నా ముఖ్య ఉద్దేశం రిజర్వేషన్ శాతాన్ని వీలైతే మీరు అన్నదమ్ములు ఉన్న మాలామాదిగలను విడదీయడానికి ఏ ప్రయత్నాలు అయితే చేశారో ఆ ప్రయత్నాల్లో భాగంగా రిజర్వేషన్ శాతాన్ని పెంచండి అని అడుగుతా ఉన్నాం, పదిహేను పర్సెంట్ నుండి ఇరవై ఐదు పర్సెంట్కి. అలాగే దేశవ్యాప్తంగా ఉండబడినటువంటి ప్రభుత్వ సంస్థలన్నీ ఈరోజు ప్రైవేటు సంస్థలు అవుతున్నటువంటి నేపథ్యంలో ఉన్న రిజర్వేషన్సే సరిపోక ఉన్న రిజర్వేషన్స్నే వీరు పూర్తి స్థాయిలో అమలు చేసే దాంట్లో నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్స్ కావాలని అడుగుతా ఉన్నాం. ప్రైవేట్ రంగాల్లో కూడా రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే దళిత ఉద్యోగస్తులలో ప్రమోషన్లో రిజర్వేషన్ని అమలు చేయడంలో పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేసినటువంటి ప్రభుత్వాలకు చెప్పబెట్టు ఉండే విధంగా నేడు ఇక్కడ చేస్తున్నటువంటి ధర్నాలో ప్రధానమైనటువంటి భాగం. అలాగే ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి వజ్రాయుధమైనటువంటి చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని నీరుగార్చే దిశగా మనం ఈరోజు మాలామాదిగలు విడదీశారని ఏం చెప్తా ఉన్నామో, మాలామాదిగల రిజర్వేషన్ ఏ విధంగా అయితే కొల్లగొడతా ఉన్నారని చెబుతా ఉన్నామో, దానిలో భాగంగా ఉమ్మడి చట్టం ఏదైతే ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఉందో ఆ చట్టానికి కూడా ఈరోజు ఒక అగ్రవర్ణానికి సంబంధించిన వ్యక్తి ఒక దళిత గిరిజనుల మీద దాడి జరిగితే ఈజీగా పోలీస్ స్టేషన్లో ఫార్టీ వన్ నుంచి పంపించేటటువంటి దుస్థితి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో నడుస్తూ ఉందనంటే ఇంతకన్నా దుర్మార్గం, దౌర్భాగ్యం. వేల సంవత్సరాల కింద దళితుల్ని ఊరికి చివర, ఊరికి దూరంగా, కాటికి దగ్గరగా నెట్టివేయబడినటువంటి ఏదైతే పరిస్థితులు ఉన్నాయో.